మృత్యోర్మా అమృతంగమయ తదుపరి భాగం. రాగానే ఆ పుస్తకాలన్నీ చదవడం ప్రారంభించారు శంకరం గారు. అవి ఆయన కాలాన్ని తినేశాయి. మంచో చెడో అతని బుర్ర ఆలోచించడం ప్రారంభించింది. ఎందుకో రామేశం గారు చెప్పినట్లు ప్రతిరోజు 10 నిమిషాలు ఉమ్మ కోసం ప్రార్థించడం ప్రారంభించాడు. నిజానికి ఆ ధ్యానం ఎలా చేయాలో కూడా అతనికి తెలియదు. రామేశం గారిని అడగాలంటే అభిమానం అవటం వచ్చింది. ఈ ఉత్తరానికి లౌకిక పరిష్కారం ఏమిటని అడగపోతే ఈ గోలలో ఇరికించాడు ఈయన. పైకి చెప్పలేడు కానీ శంకరానికి ఎంత మేనగోళ్ళైనా ఇలా ప్రార్థిస్తే వచ్చి దెయ్యంలా తన్ని పట్టుకుంటుందేమన్న భయం చాలా ఉంది. అందుకని ముఖ్యంగా ఆంజనేయ స్వామి పటం ముందు నిలబడి హనుమాన్ చాలీసా చదివేసుకుని ఆ తర్వాత, అమ్మా ఉమా ఎక్కడున్నావో కానీ నా ప్రార్థన వల్ల నీకు ఆత్మశాంతి కలగాలమ్మా, నా దైవ ప్రార్థన నీకు దారి చూపించాలి అని ప్రార్థించడం ప్రారంభించాడు. ఈ కాసిన మాటలకి ఆత్మశాంత నా మొహం, అలాంటప్పుడు ఈ బ్రాహ్మలు, ఈ మంత్రాలు, ఈ ఖర్చు ఇవన్నీ ఎందుకట అని తను చేస్తున్న పని తనే శంకించుకుని విమర్శించుకోబోయేవాడు ఒక్కొక్కసారి. జాగ్రత్త, మనస్ఫూర్తిగా చేయండి అన్న రామేశం గారి మాటలు వినిపించేవి. ఒక రకంగా ఉమ్మ అంటే అది వరకు ఉన్న అభిమానం, ఇప్పుడు ఉమ్మ అంటే ఏమిటో తెలిసిన తర్వాత ఏర్పడ్డ ఆప్యాయత అతని ధ్యానానికి ఏకాగ్రత ఇచ్చాయి. ఈ లోపల ఏం చేద్దాం సార్ ఆ ఉత్తరం గురించి అంటూ రెండుసార్లు చెల్లాడు విరించి. ఏం చెప్పాలి? ఆదివారం అమావాస్య వచ్చాయి, రండి అమ్మాయి పేరున ఎవరైనా బీదముత్తైదుకి చీర జాకెట్టు దానం చేద్దాం అన్నారు రామేశం గారు వచ్చి ఒకరోజు. ఈ తమాషా ఏమిటి అనుకుంటూ బయలుదేరాడు శంకరం. ఆయనే చీర మిగిలిన సామాగ్రి ఏమిటేమిటో కొన్నారు. అయ్యో ఈ ఖర్చంతా మీకెందుకండి అన్నాడు శంకరం. బాబుగారు, ఈ నీళ్ళు నాలు మన పరిధుల్లోవి. ఒక్కసారి ఆ బిడ్డ కోసం ప్రార్థించడం ప్రారంభించిన తర్వాత చీకట్లో తారాడుతున్న ఆమెకి ఆ పెంచీకటి వెనక ఏకాకృతి అర్థమయ్యేదాకా ఆమె నా బిడ్డనండి, పదండి అన్నారు. శంకరం ఏనాడు మేనగోళ్ళకి పట్టుమని 10 రూపాయలు జాకెట్ కూడా పెట్టలేదు. మరి ఈయనేమిటి ఈ ఆధ్యాత్మికలోని ఈ ఆర్ద్రత భావన ఉంటాయా అనుకున్నాడు. సముద్రపు ఒడ్డున ఏదో క్రతువు చేసి దానం ఇచ్చారు ఆయన. అంత ఖర్చు ఆయనదే కాబట్టి చూస్తూ కూర్చున్నాడు శంకరం. మర్నాడు సాయంత్రం విరించి వచ్చాడు. సార్, ఉమ్మగారి లెటర్ గురించి మర్చిపోదాం, పబ్లిషింగ్ వద్దు అన్నాడు. అదే అన్నాడు శంకరం. ఏం లేదు సార్, నట్టుతో అని అది కలో లేక నా భ్రమో తెలియదు సార్, ఉమ్మగారు నాకు కనబడ్డారు అన్నాడు. ఎప్పుడు? కుర్చీలో నిటారుగా కూర్చుంటూ ఆశ్చర్యంగా అడిగాడు శంకరం.
నిన్న కనబడి విరించి నాకిప్పుడు చాలా అర్థమవుతోంది, ఏదో కొత్త దారి తెలుస్తోంది. భావాలు బాధలు ఆ దేహం గేహం వాటి తాలూకువి. తెలుసుకోవాల్సింది చాలా ఉంది. వెళ్ళిపోతున్నాను నేను, ఈ ఉత్తరంతో పని అయిపోయింది అని నా పుస్తకాల టేబుల్ కానుకుని చెప్పింది సార్. ఏమిటో నాకే అర్థం కావడం లేదు అన్నాడు అమాయకంగా. నీ మొహం, అదంతా నీ ఊహ అయి ఉంటుంది కొట్టిపారేస్తూ అన్నారు శంకరం గారు. సార్, నా ఊహే అయితే నా ఆలోచనలతో జతపడాలి, సరిపడాలి, వ్యతిరేకంగా ఎందుకు చెప్తుంది సార్? అవాక్కైపోయారు శంకరం. విరించి ఉమ ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థించు, నీకుండే ప్రేమతో గౌరవంతో పిలిస్తే తప్పకుండా జరుగుతుంది. విరించి మాట్లాడలేదు. కాసేపు అతని కళ్ళలో నీరు. మీరు ఆత్మలు ఈ తుక్కా దూగరా నమ్ముతారా సార్ అని ఆ కుర్ర జర్నలిస్టు దుమ్ము దులిపితే తనకు తెలిసిన మెడిమెడి జ్ఞానంతో ఏం చెప్పాలా అని ఆలోచిస్తున్నాడు శంకరం. సార్, నిజంగా నేను ప్రార్థిస్తే ఆమెకు ఏదన్నా మేలు జరుగుతుందంటే తప్పకుండా చేస్తాను సార్, వస్తాను అన్నాడు. విరించి ఆగాడు శంకరం గారి పిలుపుకి. రాఘవ ఎలా ఉన్నాడు? ఎలా ఉంటాడు సార్, చాలా మారాడు. ఆ సినిసిజం, ప్రపంచం అంటే ఉన్న మోకరి తగ్గిపోయింది. తనకు తెలిసిన దానికి నిజాయితీ జోడించి చెబుదామనే ప్రయత్నంలో పడ్డాడు. ఉమ రాశారుగా నిజాయితీ అయిన ఆలోచన కావాలని. రామేశ్వరం గారి దగ్గరికి వెళ్ళారు శంకరం. ఏదో చెప్పుకోవాలనిపించినప్పుడు ఆత్మీయులు ఎవరు అర్థమవుతుంది మనకి. ఆయన ఆ రాగి జంబు, ఆ దేవాలయం లాంటి మండపం, దీపారాధన ఇవన్నీ సాధనకు అవసరమా అంటే అవును, నా సాధనకు అవసరం. టెస్ట్ ట్యూబ్లు, యాసిడ్స్ ఒక పరిశోధనకు అవసరమైతే నా మార్గానికి ఈ సాధన సంపత్తులు అవసరం అంతే అన్నారు ఆయన. విప్పారిన కళ్ళతో చూస్తూ ఉండిపోయాడు శంకరం. మెల్లిగా విరించి గురించి చెప్పారు. ఆయనకి తనకు తీసుకొచ్చిన పుస్తకాలు ఇచ్చేస్తూ, బాబుగారు ఇన్ని చదివిన మీదట వీటన్నింటికీ ఎక్కడో లింక్ ఉంది అనిపిస్తుంది. ఏమిటో నా బుర్రకు అందడం లేదు. తెలుసుకునేదాకా ఈ కర్మకాండాలు చేసినా పర్వాలేదు. తెలిసిన తర్వాత ఈ క్రతువులు వృద్ధాన్న తీరు ఏమిటి? మరి మీ ఆదివారం అమావాస్య తర్పణం ఏమిటి? దూరం నుంచి ఇంటివారి అమ్మాయి వీణ వాయిద్యం, ఎక్కడో వడ్రంగి పనివాళ్ళ సందడి, ఇవన్నీ దాటి రామేశం గారి గొంతు కంగుమన్నది.
ఒక్కొక్కడు ఒక్కొక్క మార్గాన్ని ఆ జ్ఞానప్రదాతను కలుసుకోవడానికి ఎన్నుకుంటారు. నేను వేదకర్మలకు అలవాటైన కుటుంబంలో పుట్టాను కాబట్టి ఈ పద్ధతులకు అలవాటు పడ్డాను. కానీ ఈ తంతు యజ్ఞంగా, కేవలం ఉచ్చాటన మంత్రంగా మారటానికి మధ్య ఒక గొప్ప ప్రక్రియ ఉంది. అది నిన్ను నువ్వు తెలుసుకోవడం. దాని ద్వారానే సంక్రమిస్తుంది. ఆ ప్రక్రియ మాత్రం అన్ని మతాలకి, అన్ని సిద్ధాంతాలకి ఒకటి. ప్రతి నమ్మకంలో దుష్టత్వానికి దైవత్వానికి మధ్య ఉన్న సుదూర మార్గాన్ని దాటే పద్ధతి తెలిసే విధానం ఉంటుంది. మనిషి చచ్చిపోవడంతో సమస్య ఆగిపోవడం లేదు. కాజ్ అండ్ ఎఫెక్ట్ థియరీ ప్రకారం మళ్ళీ పుట్టుక అనుభవం ఉన్నది. చెడ్డవాడైన మనిషి చనిపోయినా చెడ్డతనం మర్చిపోవడం లేదు. అందుకని చంపవలసింది ఏమిటంటే మనిషిని కాదు, అజ్ఞానాన్ని, దానికి కారణభూతమైన అహంకారాన్ని. శంకరం ఊపిరి పీల్చడం మర్చిపోయి వింటున్నాడు. దీపంతో భగవద్గీత చదవచ్చు, ఒళ్ళు కాల్చుకోవచ్చు, ఇల్లు కాల్చుకోవచ్చు. అజ్ఞానం సర్వజగతికి సృష్టికి ఎంత ప్రమాదమో తెలియచెప్పడానికి పురాణాలు పుట్టాయి. కానీ మన కర్మ మనం విషయం తప్పించి కథలు జ్ఞాపకం పెట్టుకుంటాం. దేవి భాగవతం చదివితే మనకు శ్రీదేవి శక్తి ఎలా లక్ష్మీ, పార్వతి, సరస్వతి, గాయత్రి, రాధా, సావిత్రులుగా రూపాంతరం పొందిందో తెలుసుకుంటాం. కానీ మళ్ళీ రాధాకృష్ణుడికి మేనత్తని, దేవుడు కాబట్టి ఆయన ఏ వెధవ పనులు చేసినా సరిపోయా అని వెకిలిగా మనం ఈ దిక్కుమాల సంబంధాలు వాళ్ళకి అంటగట్టి ఆనందిస్తాం. లక్ష్మీ సరస్వతుల్లో బీజాక్షర సంపూర్ణీకరణలో మార్పు తప్ప శక్తిభేదం లేదని చదువుతూనే వాళ్ళిద్దరు అత్తాకోడళ్ళని, వాళ్ళకు పడదని కవి చమత్కారాలు రుచించినట్లు నిజం రుచించదు, అర్థం కూడా కాదు. అసలు నా ఉద్దేశం ఏమిటంటే దైవత్వాన్ని మన స్థాయికి దించి మాలో నువ్వు కలిసావు అనే వెధవ దాంభికత్వం ఏదో మనలో ఉంది. ఘోరమైన పతనానికి ఇంతకన్నా నిర్వచనం ఏమిటి? ఈ జీమూతం తొలగాలంటే మనసును ప్రభావితం చేసే మహాశక్తి గురు రూపంలోనూ మరొక రూపంలోనూ వచ్చి మనం తట్టి లేపితే కానీ ఈ మృత్యు సమానమైన నిద్రావస్థ నుంచి మనం లేవం. అందుకే ఎవరి దారి ఏదైనా, ప్రక్రియ ఏదైనా వెనకాల ఆశయం సత్యాన్వేషణ కావాలి. శంకరానికి ఎందుకో ఉమ చెప్పిన ఏ మిథ్యా ఆడంబరం లేని థాట్ కావాలి అన్నమాట గుర్తుకొచ్చింది. ఏమిటిదంతా? జీవితంలో 60 సంవత్సరాలు దగ్గర పడుతుంటే అసలు ఇటువంటి విషయాలు మనకెందుకులే అని గడిపేశాడు ఇన్నాళ్ళు. దానివల్ల తనేం పెద్ద ప్రాపంచికంగా నష్టపోలేదు. కానీ తనది గుడ్డివాడి ప్రపంచం. అసలు తనకి సౌందర్యం కనిపిస్తే కదా పోయిందని బాధ. బాబుగారు, జీవిత సంధ్యాకాలంలో ఉన్నవాణ్ణి. ఇప్పుడేవో నేర్చుకుని చదువుకుని చేసే ఓపిక లేదు, తెలియదు కూడా. ఏదో జడుల్లా నిద్రిస్తున్న నన్ను మీరు అనవసరంగా నిద్రలేపారు. ఇప్పుడు ఈ తపన ప్రారంభమైంది. ఏం చెయ్యను నేను అన్నాడు శంకరం.
అందులో ఏదో దిగులుంది. కంగుమని సమాధానం ఇచ్చారు రామేశం గారు. ధ్యానం చాలు. అన్ని ఆలోచనలను ఆపేసి నిశ్శబ్ద స్పందనలో నుంచి వినిపించే ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకోండి. ఒక్కసారి మీలో 7 పొరల వెనకాల ఉన్న ఆత్మను నిద్రలేపి నిజమైన శక్తి ఏమిటో తెలిస్తే సృష్టిలో ప్రతి ఒక్కటి గురువే అవుతుంది. దత్తాత్రేయుల వారికి వెన్నెల, సూర్యుడు, పక్షి, చెట్టు, పుట్ట తదితరమైనవన్నీ కలిపి 24 మంది గురువులని చెప్పారట. నా ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, నా స్నానం, నా నడక, నా మాట అన్నీ నింబూచులే తల్లి అన్నారు సౌందర్యలహరిలో శంకర భగవత్పాదులు. అన్నింటినీ హృదయంతో అర్థం చేసుకుని మేధస్సుతో ఆలోచించండి. కుపుత్రో జాయతే కృచిదపి కుమాత నభవతి. తల్లి, చెడ్డ బిడ్డ ఉంటాడేమో కానీ లోకాన్ని తల్లి చెడ్డ తల్లి ఉండదు కదా తల్లి అన్నారు శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో అంటూ కళ్ళంబడి నీళ్లతో జ్ఞానచక్షువులకు కనబడే శక్తికి నమస్కరిస్తూ తల వంచి మాట్లాడుతున్నారు రామేశం గారు. శంకరం గారి దగ్గర నుంచి నేరుగా వచ్చిన విరించి తండ్రికి జబ్బుగా ఉన్నదన్న టెలిగ్రామ్ చూసి రైలెక్కాడు. మానవత్వానికి జడత్వం నుంచి ఒక ప్రేరణ కావాలి. అది ఏ రూపంలో జరుగుతుందో చెప్పలేం. ఉమ స్నేహమాధుర్యంతో విరించి ఈ జీవన నాటకాలకు సమీక్షకుడయ్యాడు. అతను వెళ్ళేటప్పటికే తండ్రి పోయాడు. 13 రోజుల కర్మ, మంచం మించి లేవలేని తల్లి వైధవ్యం. పార్వతీదేవి లాంటి అత్తయ్యని ఇలా చూడలేకపోతున్నానయ్యా అని వెక్కి వెక్కి ఏడ్చింది సుభద్ర. ఆమె వంకే చూస్తూ కూర్చున్నాడు విరించి. అతనికి కళ్ళెంబడి నీళ్ళు వచ్చాయి. ఈ దుఃఖం ఎంత గొప్పది, ఎంత పవిత్రమైంది, ఎంత క్షాళన దీనివల్ల. వదిన దుఃఖంలో అమ్మ తప్పులు, అమ్మ పెట్టిన బాధలు చోటు చేసుకో అనుకున్నాడు. రఘు అతని భార్య కూడా వచ్చారు. చాలా మ్యాటర్ ఆఫ్ ఫ్యాక్ట్గా చిత్త దగ్గర రెండు చేతులు కట్టుకుని నిలబడి చూస్తున్నాడు అతను. వీడికి అసలు ఫీలింగ్స్ ఉండవా అనిపించింది విరించికి. ఎందుకురా ఫీల్ అవ్వంది చెప్పే హిపోక్రసీ నాకు లేదు. ఫీల్ అయ్యేవి చెప్తే ప్రపంచానికి అక్కర్లేదు, పైగా ఊరుకోదు. Let it go to hell అన్నాడు. రఘు భార్యలో కనిపించే సున్నితత్వం వెనకాల ఏదో తెలియని కాఠిన్యం ఉన్నది. ఆ మృదుత్వం లేత చిగురాకు వంటిది కాదు, ఉలిపిరి కాగితం లాంటిది. ఏది ముట్టుకున్నా సున్నితంగా ఉండాలని, మునివేళ్లు తప్ప మరే అవయవాలు పనిచేయనట్లు ప్రవర్తించాలని తపనేదో ఉంది ఆమెలో. ఇది అందరూ చూడాలని, అందులో ఈ అనాగరికత మధ్య తనకు ఒక ప్రత్యేకత కావాలన్న ఎగువ ఏదో కనిపిస్తోంది. సుభద్ర చిక్కిపోయింది, నల్లబడుతోంది. కాటుక కళ్ళ కింద నుంచి నీళ్ళ నీడలు వచ్చేస్తున్నాయి. కచ్చిగా బూడిదతో అంటుతోమిన చేతులకు అప్పుడప్పుడు గోరింటాకు తప్ప మరే అనులేపన లేదు. వేలుముడి తప్ప ఈ మధ్య జడ కూడా వేసుకోవటం లేదు. ఈ ఇల్లాలు మరొక ఆడదాని కష్టాలు ఆలోచిస్తుంది. చిన్న వదినకు ఈవిడంటే ఇష్టం లేదు, అయిష్టము లేదు. వదినంటే తన భర్తకి ఎంత గౌరవమో తెలుస్తుంది ఈమెకి ఎప్పుడైనా. ఆ అవకాశం ఈ జన్మకి రాదు. కొన్నంతే. ఎందుకో ఉమ గుర్తుకొచ్చింది విరించికి. వదినకి ఆవిడ గురించి చెప్పాలనిపించింది. బంధువులంతా ఎక్కడి వాళ్ళు అక్కడ సర్దుకున్నారు.
వాడు నీ మాట వింటాడు చెప్పవే, అత్తయ్య గారు సతాయిస్తోంది దేని గురించో సుభద్రను. ఆ ఒక్కటి అడక్కండి నన్ను, నాకు తెలీదు అని స్థిరంగా చెప్పి వెళ్ళిపోయింది సుభద్ర. ఎంతో సహనంగా ఉండే ఆ మాటల్లో అంచుకున్న ఆవేశం వినిపించి ఉలిక్కిపడి తల్లి గదిలోకి వెళ్ళాడు విరించి. ఏంటమ్మా వదినకి చెప్తున్నావు అన్నాడు. చూడరా, ఆ రఘుగాడి పెళ్ళాం మాట విని ఆ 4 ఎకరాల కొండర అమ్ముకుపోతాట. ఇక్కడ ఇంటికి వచ్చేది ఒళ్ళో పెట్టినా దళ్ళో పెట్టినా అన్నట్టుంది. ఆ 4 ఎకరాల ఐవేజో ఉంటే కాస్త అంత హాయిగా గడుస్తుంది. వాడేదో గడిస్తున్నాడు. వాడి పెళ్ళాం తరఫున బోల్డ్ ఆస్తి వచ్చింది. వాడిని నోరు తెరిచి అడగవే అంటే నిక్కుతుందేమిట్రా? ఏం చూసుకుందిరా సుభద్రక విరగబాటు? కాట్లో కాలున్న దాన్ని నా అవసరం కోసం అడుగుతున్నానా? వీళ్ళందరి కోసమే కదా. తలుపు కానుకుని ఆవిడనే చూస్తున్నాడు విరించి. అమ్మ, శంకర భగవత్పాదులు వారు అమ్మవారిలో చూసిన అమ్మకి ఈ భౌతికమైన అమ్మలకి ఎంత తేడా ఉంది. అసలు ఈ అమ్మ అనే పదానికి అర్థం ఏమిటి? ఎంత పరోక్షంగా వదించే తడిగించి పని జరిపించుకోవాలని చూస్తోంది ఈవిడ. ఆ మనస్తత్వంలో ఎంత వెలితి, ఎంత మురికి. ఇప్పటికీ కోడల మీద నమ్మకం లేదు, ఇష్టం లేదు. కానీ ఆవిడ ఆత్మాభిమానాన్ని తను సులభంగా తాకట్టు పెడదాం అనుకుంటుంది 4 ఎకరాల కోసం. ఏం మనుషులు! నిజం ఉమరాసింది. థాట్లో లేని నిజాయితీ, నిజాయితీ థాట్లో ఉంటే అన్నీ సులువుగా ఉంటాయి. అసహ్యం అనిపించి మారుమాట్లాడకుండా బయటకు వచ్చేశాడు విరించి. ఆ సాయంత్రం పొలం అమ్మడానికి భయాన తీసుకున్నాడు రఘు. పొలాల గట్ల మీద నడుస్తున్నారు అన్నదమ్ములిద్దరు. పెద్దన్నయ్య పని మీద పక్క ఊరు వెళ్ళాడు. ఇంటి పరిస్థితి చెప్పాలనుంది విరించికి. కానీ పత్రికలో ఉద్యోగం చేస్తూ నెలకే వందో ఇంటికి పంపే తను వాడిని గురించి ఇదంతా ఆలోచించరా అని ఏమని అడగగలడు? అయినా చెప్పాలి. ఇంటి పరిస్థితి బాగాలేదురా. మాట్లాడలేదు రఘు. ఈ పొలం కూడా అమ్మితే వాళ్ళు మళ్ళీ రోడ్డును పడతారేమో ఆలోచిస్తున్నాడు రఘు. మధ్యాహ్నం అమ్మ అంటుందిరా. విన్నాను. ఆ గొంతులో రాయకుండే కాఠిన్యం ఉంది. ఏమిటి విన్నావురా? ఆశ్చర్యంగా అడిగాడు విరించి. వదినను అమ్మ నన్ను అడగమన్నావు. ఒరే అంటూ గిర్రును తిరిగి, మీరందరూ వెధవ కాగితాలు ఖరాబ్ చేయడమే కానీ ఆ కవిత్వంతో ఈ పరిస్థితులకు నిప్పు పెట్టే ఒక ఉద్యమం లేవదీయగలరా? ఆ ముసలావిడ నన్ను అడ్డం పెట్టుకుని వదిన్ని పెట్టిన నరకం, నోట్లో నాలుక లేనట్టు కనపడే అన్నయ్య పెట్టిన చెర నాకు తెలియదు అనుకుంటున్నావురా? అప్పుడు చేయని తప్పుగా ఆవిడకి నరకం చూపించారు. ఇప్పుడు ఆనాటి నా బలహీనతను ఆసరాగా తీసుకుని లొంగదీద్దామని ప్రయత్నిస్తున్నారు. ఆవిడ సుభద్ర కాబట్టి సరిపోయింది. ఛీ, వీళ్ళకు తల్లి, తండ్రి, అక్క, తమ్ముడు ఈ గౌరవాలు ఇచ్చి ఇంకా ఆలోచించమంటున్నావురా? మాట్లాడలేదు విరించి.
కొన్ని కొన్ని అసహ్యకరమైన పరిస్థితుల గురించి ఆలోచించడం కన్నా ఎదుర్కోవడమే సులభం. కానీ వదినే సర్దలేక చచ్చిపోతుంది కదరా. ప్రతి సంవత్సరం అక్కయ్యల రాకపోకలు, పెట్టుబడులు, అమ్మకు మందులు, ఏమిటో ఇదంతా సీరియస్గా చెప్పాడు రఘు. ఒరేయ్, నేనిచ్చేది వదినకు ఉపయోగిస్తుందంటే ఈ క్షణాన్ని అంతా వదిలిపెట్టి వెళ్ళిపోతాను. వచ్చి నాటి నుంచి చూస్తున్నాను, ఆవిడికి లెక్కకు 4 చీరలన్నా ఉన్నాయిరా. మనిషిని చూసావా? ఖాళీగా ఒక్క క్షణం కూర్చుంటే పాపం అన్నట్టు ఈ దిక్కుమాల దుర్వాసన కొట్టే కొంపకి సుగంధ లేపనాలు అద్దుతామని చందనం కట్టెలా అరిగిపోతుందిరా. ఈ 10 రోజులుగా 20-30 మందికి వండి వడ్డిస్తోంది. నా డబ్బు ఆవిడ నీ కష్టాల నుంచి తప్పిస్తుందంటే ఇప్పటికిప్పుడు రాసిస్తారా?
మీ సమస్యలు, ప్రశ్నలు reachjijji@gmail.com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.